కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను. అదే కిస్మిస్ మిస్ బస్.
బాస్ ఇంతేనా?
ఏయ్, ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లే లేరు. చూసావుగా వాడి పరిస్థితి.
రేయ్, ఇది అడ్డం పెట్టిన పోరా. చిన్న పిల్లని చేసి ఓడించడం కాదు, నన్ను ఓడించు చూద్దాం.
ఆలోచించుకో.
ఏయ్ ఏంటే ఏవే ఏయ్ ఏయ్ ఏముంది ఇందులో? దావే, పట్టుకో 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 పట్టుకో. ఆహా,
విప్పు విప్పు.
అవునా, వస్తున్నా ఉండు.
దా దా.
ఇప్పుడేమంటా? తీ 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 తీయమ్మా తీ. ఏయ్ ఏయ్, రెడీ రెడీ. దా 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 దా, రెడీ రెడీ. అదే తీయమ్మా, తీ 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 తీ.
ఏంటి చూస్తున్నావు? వెయ్యి.
ఈ ఆట వద్దు, మానేద్దాం.
ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి.
తినేసా, ఆట క్యాన్సిల్.
ఆటలో నీతుండాలి.
ఇందులో నీతి లేదు, బూతుంది.
ఎక్కడా?
ఏమో నాకు తెలీదు. అమ్మో, అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది, వెళ్ళాలి.
ఏ నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా.
ఏటా చూపు? ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నట్టు. చూపులతో ఏ పని జరగదు. బ్యాడ్ టైం స్టార్ట్ అయింది నీకు. పందులో పందులో నిన్నే. ఏంటి చూస్తున్నావు?
ఊరికే చూస్తున్నానా బట్టును అంతే.
ఇప్పుడు చూడాలనిపిస్తుంది, రేపేదో చేయాలనిపిస్తుంది. చూపు తిప్పుకో. మా బావ చూశాడనుకో, ఈ శిరస్సు ఏదైతే ఉందో అది దిత్తై తాగ తో మృదంగం అయిపోతుంది.
చి, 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 పొండి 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 చి, ప, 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 పొండి పొండి.
బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు? ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి, ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు?
ఏ, వేలు ఐటమ్స్ ఏంట్రా? నిన్న నిన్న డాన్స్ చేసిందే.
అమ్మో, నువ్వు ఇప్పుడు మామూలు బావ కాదు కదా బావా. అది విషయం. తాజ్మహల్ చూసిన కట్టికి లీలామహల్ ఏమనుద్ది? నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా. ఇదిగో ఆ పిల్ల ఐటమ్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు.
అవుతుంది.
Thank you sir. మీరు ఇలా మీ ఇంటికి పిలిచి మరీ మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
మంచి ఎక్కడున్నా అభినందించాలి. ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు.
బాగా చెప్పారు.
అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నిజం నిజం.
అందుకే ఈ చిన్న పార్టీ.
అవునవును.
అంజలి, కమాన్.
క్యారియా.
ఏమండి పిల్లలు బాగున్నారా?
నమస్కారం అండి.
నమస్కారం. బాగున్నావా పిపి?
భలే పనేనే, మీ దయ నా మీద ఉన్నంతకాలం బాగోకుండా ఎలా ఉంటాను? కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటాను కదా అని.
దేనికైనా టైం రావాలిగా.
భలే పనేనే, రావద్దు రావద్దు.
వచ్చింది వచ్చింది.
ఏంటి టైమా?
కాదు, మందు మందు.
తీసుకుందాం తీసుకుందాం, తాగి గంట అయిపోయింది.
తాగు తాగు.
ఆ షూట్ రేపు అయిపోతే ఫ్రీగా ఉండొచ్చు.
ఏమండి? అంజలి గారంటే మీరేనా?
నేనే.
మీకు ఫోన్ వచ్చిందండి.
నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి?
అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా, వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు.
ఎక్కడ?
లోపల.
ఏ పట్టుకో.
రండి, అదిగోండి ఫోన్.
Hello hello.
Painting బాగుందా?
సార్ మీరు ఫోన్ వస్తే
పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను. నేను వేసిందే.
చాలా బాగుంది సార్.
ఆ రే వెళ్ళేప్పుడు అది ప్యాక్ చేసి ఈవిడికి ఇచ్చే.
అయ్యో వద్దు సార్.
నీకు నచ్చింది కదా?
వద్దు సార్.
ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దంటున్నావు? నేనైతే అలా కాదు, నాకేదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా తీసేసుకుంటాను. రా అంజలి, రా రా, పర్వాలేదు రా. ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో. నాదే. ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా? ఆ మా పక్కింటి కురడి సైకిల్ నాకు నచ్చింది, ఇవ్వమన్నాను, ఇవ్వలేదు. వాడిని మేడ మీద నుంచి తోసేశాను, చచ్చిపోయాడు. తర్వాత బాల నిరుస్థల శిక్షణాలయంలో కొన్నేళ్లు ఉన్నానులే. ఇది చూడు, ఇది చూడు, నాకు వయసు వచ్చిన కొత్త. మా వీధిలో ఒక అమ్మాయి ఉండేది. అబ్బా చాలా అందంగా ఉండేది. పేరు కావ్య. కావ్యానో శ్రావ్యానో. కురతనం కదా, మౌచిపడ్డాను. కాదంది, మొహం మీద యాసిడ్ పూసేశాను. మళ్ళీ చిన్న శిక్ష, కానీ అందమైన ముఖం. ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్లో. తర్వాత ఆటో భగవాన్ అవతారం. ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికీ హడల్. రాజకీయాల్లోకి రావడానికి రౌడిజం దగ్గరదారి కదా. ఆ రూట్లో ఇదిగో ఇప్పుడు ఇలా మినిస్టర్ అయ్యాను. ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు. నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది. ఓ ఇంతకీ నేను ఇప్పుడు మనసు పడింది దేని మీద నీకు చెప్పలేదు కదూ? నీ మీదే. ఆ కంగారు పడకు. ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు. నీకేం కావాలో అడుగు, తీసుకో. అంజలి, నేను ఎంతో మంది అందగత్తెలతో గడిపాను, కానీ వాళ్ళెవరిలో లేనిది ఏదో నీలో ఉంది. అందుకే నేనంత డిస్టర్బ్ అయ్యా. హే, ఏంటలా అయిపోయావు? ఓ సడన్గా అడిగేసరికి షాక్ అయ్యావా? తొందరేం లేదు, ఒక వారం రోజులు టైం తీసుకో, ఆలోచించుకో. కానీ ఎస్ అని చెప్పు.
హలో హలో, ఛా, పొద్దు నుంచి రాంగ్ కాల్స్. మీరు
అంజలి అంటే మీరే కదా? తప్పుకోండి.
సార్.
కమాన్, వెతకండి.
Sir, sir, what's the problem sir?
Search warrant.
Sir, దేనికి?
వెతకండి. Come on, quick.
Sir, sir, what's happening sir? Please tell me.
చెప్తా. సార్,
ఇవన్నీ ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలియదు sir.
Take her.
Sir, listen to me sir, please sir.
Come on, move. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు ఇదంతా?
నాకేం తెలియదు సార్, ఇదంతా కుట్ర.
ఇదేనా నీకు వేరే ఇల్లు ఏమైనా ఉందా?
సోషల్ సర్వీస్ అంతా బూటకం అన్నమాట.
చెప్పు, ఈ మందులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు, ఎక్కడ పంపిస్తున్నావు?
ఇవి మాత్రమేనా? హెరాయిన్, కొకైన్ లాంటివి కూడా సప్లై చేస్తున్నావా?
హలో హలో, చా కట్ చేశారయ్యా. ఆ లిస్ట్ లో నెంబర్ ఉందేమో చూడు. Come on quick.
Yes sir, same number, Dubai Khan number sir.
ఓహో, అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయన్నమాట.
No sir.
Yes.
No sir.
Shut up. ఎక్కించండి, తప్పుకోండి.
ఈ రోజు ఉదయం ప్రముఖ టీవీ యాంకర్ కుమారి అంజలి ఇంటిపై పంజాగుట్ట పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు. అంజలికి ఎంతో కాలంగా డ్రగ్స్ రాకెట్ తో సంబంధాలున్నట్లు, సోదాలో లక్షలాది రూపాయల విలువైన మత్తుమందులు దొరికినట్లు పోలీస్ కమిషనర్ వెల్లడించారు.
అంజలి ఏంటి మాదక ద్రవ్యాలు ఎక్స్పోర్ట్ చేయడం ఏంటి? ఇదంతా ఏదో మాయలా ఉంది సార్. అరే, బొద్దింకని చూస్తేనే భయపడేతాను. లేదు సార్, దీని వెనకేదో కుట్రుంది.
తను ఎలాంటిదో మనందరికీ తెలుసు సార్. తను ఎప్పటికీ ఇలాంటి పనులు చేయదు.
అంజలికి మనం తప్ప ఎవరూ లేరు. మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
ఏం చేయమంటారు? ఛానల్కి మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు, కానీ ఇలా సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ అయ్యాక ఇంకా ఏం చేయాలి? ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరువు చాలా డ్యామేజ్ అయింది నిజా నిజాలు ఏమైనా ప్రస్తుతం మనకు అనవసరం.
సార్. నిజానికి
అంజలి విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి.
అంజలి గారు, పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారంటున్నారు. దీనికి మీ సమాధానం?
మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు?
మాఫియాతో కూడా సంబంధాలున్నాయనే ఆరోపణ మీరు ఒప్పుకుంటారా?
మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు, ఎంతవరకు నిజం?
మీకు దుబాయ్ మాఫియాతో కూడా డ్రగ్స్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు, కాదంటారా?
యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారిలో డబ్బు సంపాదించడం కోసం ఈ పనిచేశారా?
నైట్ షోకి వెళ్దాం.
సార్ సార్ లోపల ఏం జరిగింది సార్? సార్ కేసు వాయిదా వేశారా?
రిమాండ్ వేశారా సార్?
వేయకుండా ఎందుకుంటారు? భలే పనేనే. పదిహేను రోజులు జ్యుడిషియల్ కస్టడీ చేశారు. ఆ తర్వాత కేసు హీరింగ్ వచ్చింది.
శిక్ష బాగా పడే అవకాశం ఉందా?
పడకుండా ఎందుకుంటది? భలే పనేనే. పైగా కేసు డీల్ చేసింది ఎవరు? మనం. సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి. భలే పనేనే.
ఎక్కువ.
రత్తాలు, రంగమ్మ, పంకజం, అంజలి, విజయ, కాసులమ్మ, నాగమ్మ.
వెళ్ళు. పద. కూర్చో. నీకేంటి సపరేట్ గా చెప్పరా? కూర్చో. లోపలికి వెళ్ళు.
ఏం చేసి వచ్చినావు? దొంగతనమా మద్దరా? ఏం చేసి వచ్చినవే? ఏం చేసి వచ్చినావంటే చెప్పవేందే?
అక్క అడుగుతుంది కదా, చెప్పరాదే.
మళ్ళీ నేను అడుగుతున్నా కదా, దానికి నోరుంది కదా. నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండబెట్టిన నీ తల్లి నిన్ను.
సుందరి,
ఏంటి పాండు?
నాకు సాయం చేసి పెడతావా?
నేనా? నీకా సాయమా? నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా.
ఏయ్, ఏంటో దిక్కులు చూడడం? వచ్చి నాలుగు రోజులైంది, ఇంకా కొత్తేనా? వెళ్ళు, వెళ్ళి బట్టలు ఉతుక్కోపో. వేయగొడుతుకో. నీ తల్లి ఏంటో నీ టెక్కు? ఉతకమంటే నిలుగుతున్నావేందే? ఏంటో నకరాలు చేస్తున్నావు? గుడ్డలు తొక్కపోతే చొండలు తీస్తా. నా చేతులు నువ్వు అయిపోయినవే.
ఏంటే రింగ్ టోన్ సౌండ్ ఎక్కువైంది?
నువ్వెవతివే?
చూపిస్తాను.
ఏయ్ సెల్ సుందరి, ఇదేనా రావడం?
అవును, మిమ్మల్ని అందరినీ చూసి చాలా రోజులైంది. పైగా బయట ఎండలు మండిపోతున్నాయి. నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా.
నన్ను
సుందరి, రాగానే గొడవ?
గొడవ కాదు మేడం, ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపాను.
అవును మేడం, దీనికి బాగా బలిసింది. దీన్ని అమ్మాయి సెల్లోంచి తీసేసి సుందర్ నా అమ్మాయి సెల్లో వేయండి. అంజలి, నిన్నే. ఫోన్ నీకే.
నాకా?
ఎవరు? మాట్లాడు.
హలో.
భగవాన్, నా పక్కన పట్టుపరుపుల మీద పడుకోవాల్సిన దానివే కట్టిక నేల మీద పడుకున్నావు. నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని, కానీ నువ్వు నాకు కోపం తెప్పించావు. వదిలే. ఎలా ఉంది జైలు? అంజలి, నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది. అందుకే మరో అవకాశం ఇస్తున్నా. ఇప్పటికైనా నువ్వు ఊ అంటే నిర్దోషిగా బయటికి వస్తావు. ముడి వేసిన నాకు విప్పడం పెద్ద కష్టమేం కాదు. ఆలోచించుకో.
పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది. అనవసరంగా బలైపోతావు, ఆలోచించుకో.
అంజలి, బాధపడకు. చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు. నేను నీ సిస్టర్ లాంటిదాన్ననుకో. నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజమేమిటో నాకు చెప్పు.
నా అనుకున్న వాళ్ళు ఎవ్వరూ నా కోసం రాలేదు. నాకు మిగిలిన ఒకే ఒక్క ఆశ నా ఫ్రెండ్ రాహుల్.
ఏ అంజలి, నీకోసం ఎవరో వచ్చారు. ఎవరో రాహులట. ఏ సుందరి, నేను మొక్కలకు నీళ్లు పోయమన్నాను కదా, ఇక్కడేం చేస్తున్నావు?
నేను సుకుమార్కి చెప్పేశాను.
ఇక్కడ జైలర్ నువ్వా నేనా?
మీరే మీరే.
వెళ్ళు
వెళ్ళు. టిన్ టిన్ టిడిన్.
రాహుల్, రాహుల్ ఏం జరిగిందో చూసావా? నా మీద కుట్ర చేసి ఈ కేసులో నన్ను ఇరికించారు రాహుల్. నేనేంటో నీకు తెలుసుగా. అసలు దీనికంతటికీ కారణం ఆ మినిస్టర్ భగవాన్. వాడు వాడు ఏమన్నాడు తెలుసా? నన్ను ఒకరోజు వాడుతూ
తనతో గడపమన్నాడు అంతేగా.
ఈ విషయం నీకు?
నాకంతా తెలుసు అంజలి. నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి. వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే.
భగవాన్ ముందే నాకంతా చెప్పాడు. ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాడిని కొట్టాను. వీడిని కొట్టగలనా? ప్రాక్టికల్గా ఆలోచించు. చెయ్యెత్తి కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికాలిటీ. ఇదంతా నా కోసం కాదు అంజలి, మన కోసం చేశాను. అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్నీ మనకే ఇప్పిస్తా అన్నాడు. అంజలి, ఇంత జరిగినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ శీలం గీలం పాతిరొచ్చాం ఇవన్నీ ఒకటి చెప్పుకోవడానికే, అంత ట్రాష్.